ఏపీలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై చర్యలకు ఈసీ ఆదేశాలు జారీ చేసింది. చిలకలూరిపేట పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లో అధికారులు నిర్లక్ష్యం వహించారు. ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ బదులుగా అధికారులు ఈవీఎం బ్యాలెట్ పేపర్లను ఇచ్చారు. అధికారుల నిర్లక్ష్యంతో పన్నెండు వందల పంతొమ్మిది మంది ఉద్యోగుల ఓట్లు చెల్లలేదు. దీంతో వీరందరికీ తిరిగి రెండు రోజుల్లోగా పోస్టల్ బ్యాలెట్ నిర్వహించాలని ఈసీ ఆదేశాలు జారీ చేసింది. సంబంధిత అధికారులపై ఈ నెల తొమ్మిదిలోగా చర్యలు తీసుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలిచ్చింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. Tirumalarao,
Suma, Chilakaluripet postal ballot voting లో నిర్లక్ష్యంగా వ్యవహరించారని అధికారులపై ఈసీ చాలా సీరియస్ గా వ్యవహరిస్తుంది. పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ బదులు ఈవీఎం బ్యాలెట్స్ పేపర్లను ఇచ్చినట్లుగా ఓటు వేసిన తర్వాత ఎవరైతే ఉన్నారో ఉద్యోగులు అయితే గుర్తించడం జరిగింది. ఈ టోటల్ గా ఈ ఉద్యోగులకు సంబంధించి ఈ నిర్లక్ష్యంగా వహించడం వల్ల పన్నెండు వందల పంతొమ్మిది మంది ఉద్యోగులు ఓట్లు చెల్లవని చెప్పేసి ఈసీ ప్రకటించింది. వెంటనే ఈసీ దీని మీద చర్యలు చేపట్టాలని చెప్పేసి సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. వీరందరికీ తిరిగి రెండు రోజుల్లో పోస్టల్ బ్యాలెట్స్ నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంతేవిధంగా ఈ ఈ ఎవరైతే ఉన్నారో ఈ నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై ఈ నెల తొమ్మిదిలోపు క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ చిలకలూరిపేటను దృష్టిలో పెట్టుకుని మిగిలిన ఏపీ మొత్తం మీద పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఓట్లు ఎలా జరిగినాయి, ఏం జరిగింది పూర్తి స్థాయిలో పర్యవేక్షించాలని చెప్పేసి సంబంధిత అధికారులకు కూడా ఈసీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ పోస్టల్ బ్యాలెట్ వ్యవహారంలో ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరించారు అని చెప్పేసి ఈసీ అయితే చాలా సీరియస్ గా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తుంది.
thank you Tirumalarao.